ఓం నమో వెంకటేశాయ. తిరుమల మద్యం గంజాయి సరఫరా సీఎం చంద్రబాబుకు దెబ్బ, వాళ్ళకు టెన్షన్ అనమాట. ఇది ఏంటి అనే దాని గురించి మనం వివరంగా వెళ్ళినట్టయితే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన కుటుంబ సభ్యులతో కలిసి గురువారం తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తిరుమల సాక్షిగా చెప్తున్న టీటీడీ నుంచి ప్రక్షాళన చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించడం హాట్ టాపిక్ అయింది. చంద్రబాబు ప్రకటనతో 2019 నుంచి నెల రోజుల ముందు వరకు వివిఐపి దర్శనాల పేరుతో లూటీలు చేసిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గురువారం తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న తర్వాత మీడియాతో మాట్లాడిన సీఎం చంద్రబాబు నాయుడు ఓ మాట అన్నారు. తిరుమలలో విచ్చలవిడిగా గంజాయి, మద్యం సరఫరా అవుతోందని సీఎం చంద్రబాబు ఆరోపించారు. ప్రపంచ స్థాయిలో తిరుమలకు ఇంకా ప్రత్యేక గుర్తింపు తీసుకువస్తామని, దేశ విదేశాల్లో శ్రీవారి ఆలయాలు నిర్మిస్తామని ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుట్టి పెరిగిన చంద్రబాబు నాయుడు ఎస్వి యూనివర్సిటీలో చదువుతున్న రోజుల్లోనే విద్యార్థి సంఘం నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చారు. తిరుపతి సమీపంలో చంద్రగిరిలో పుట్టిన నారా చంద్రబాబు నాయుడు మొదటిసారి అదే చంద్రగిరి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. తర్వాతే చంద్రబాబు కుప్పం నియోజకవర్గానికి మారారు. ఎన్టీఆర్ కుమార్తె భువనేశ్వర్ని పెళ్లి చేసుకోవడంతో టీటీడీలోకి జంప్ అయ్యారు. తిరుపతికి చంద్రగిరికి పెద్ద దూరం లేదు. సీఎంగా ఉన్న సమయంలో, ప్రతిపక్షంలో ఉన్న సమయంలో తిరుపతి, చంద్రగిరితో పాటు చిత్తూరు జిల్లా గురించి చంద్రబాబు పూర్తి సమాచారం తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్కు జగన్ సీఎం అయిన తర్వాత చంద్రబాబు హైదరాబాదులో ఎక్కువగా ఉన్న తిరుపతి మీద ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. జగన్ సీఎంగా ఉన్న సమయంలో ఆయన చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి రెండుసార్లు అంటే దాదాపు 4 సంవత్సరాలు టీటీడీ చైర్మన్గా పనిచేశారు. వైవి సుబ్బారెడ్డి తర్వాత అప్పటి తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. ఉన్న సమయంలోనే తిరుమలలో అక్రమాలు జరుగుతున్నాయని టీటీడీ అంటే జగన్ కుటుంబ సభ్యులు టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలోనే మనకు ఈ అక్రమాలు జరిగాయని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్ర ప్రసాదమైన తిరుమల లడ్డూల నాణ్యతను తగ్గిందని, భక్తులకు అందించే అన్నప్రసాదాలు సక్రమంగా లేవని ఆరోపణలు ఉన్నాయి. ఇదే విషయం తిరుమలలో ఈరోజు గుర్తు చేసిన చంద్రబాబు ఇక ముందు తిరుమల ప్రసాదంతో పాటు అన్నప్రసాదాలు నాణ్యతగా ఉంటాయని, అందులో ఎలాంటి రాజీ ఉండదని స్పష్టం చేశారు. ఇదే సమయంలో టీటీడీలోని కొందరు అధికారులకు చంద్రబాబు పరోక్షంగా వార్నింగ్ కూడా ఇచ్చినట్టు తెలుస్తోంది. తాను తిరుమలలో దేవుడి సాక్షిగా చెప్తున్నాను, టీటీడీ నుంచి తన ప్రక్షాళన మొదలు పెడతానని సీఎం చంద్రబాబు ప్రకటించారు.
తిరుమలలో గంజాయి, మద్యం విచ్చలవిడిగా దొరుకుతుందని, శ్రీవారి సన్నిధిలో అంటే ఇలాంటి పాపాలు చేస్తున్న వారికి దేవుడు సరైన శిక్ష వేస్తాడని చంద్రబాబు అన్నాడు. సీఎం చంద్రబాబు దగ్గర ఎలాంటి సమాచారం లేకుండా ఇలాంటి మాటలు మాట్లాడరని, ఆయన పూర్తి సమాచారం సేకరించి ఉంటారని తిరుపతికి చెందిన నాయకులు అంటున్నారు. ఇది ఇప్పటి వరకు అందిన తిరుమల తిరుపతి దేవస్థానం విశేషాలు అని చెప్పొచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. చూసిన వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వండి, నన్ను మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you.